మేము మా ప్రభుత్వం మా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు భూసేకరణ చేశాం. సుమారు ఐదు వందల ఇరవై ఏడు కుటుంబాలని, నిర్వాసితుల్ని వాళ్ళకి రిహాబిలిటేట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాం. ఈ ప్రభుత్వం చేయాల్సిన మౌలిక వసతుల్లో కాంపౌండ్ వాళ్ళు ఏదైతే కట్టాలో ఏవియేషన్ డెవలప్మెంట్ ద్వారా కాంపౌండ్ వాళ్ళు కట్టి వారికి హ్యాండ్ ఓవర్ చేసి, ఈ ప్రభుత్వంలో ఈ ప్రాంతంలో ఉన్న జిఎంఆర్ గారు ఈ జిల్లావాసి, ఈ జిల్లాలో ఉన్న ఒక ప్రాముఖ్యతగా వారు తీసుకొని వారు వచ్చి ఎల్ఎన్టీ సంస్థకి ఇచ్చారు. మీరు ప్రతిసారి వెళ్తుంటారు, వస్తుంటారు, వారు చేస్తుంది ఎల్ఎన్టీ వారు పేమెంట్ డబ్బు డబ్బు ఇస్తుంది, వారి పేమెంట్ చేస్తుంది జిఎంఆర్ వాళ్ళు. మీరు ఇన్ని పర్యటనలు చేశారు కదా, ఈ ఎన్ని పర్యటనలో ఒక భోగాపురం విమానాశ్రయం కాకుండా ఇంకెక్కడైనా రెండో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టు విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి మీరు మీ నియమ మీ నివాసం శ్రీకాకుళం కానీ మీ నిమ్మాడ కానీ వెళ్తున్న దారిలో ఎక్కడైనా ఇంకో ప్రాజెక్ట్ తీసుకొస్తున్నట్టుగా, లేదు ఈ ప్రాంతం యువకుల కోసం, ఈ ప్రాంత యువత కోసం, ఈ ప్రాంతంలో మీకున్న పలుకుబడితో ఢిల్లీలో మీరు కేంద్ర మంత్రి కొన్న పలుకుబడితో ఒక కార్యక్రమం చేశారా ఈ సుమారు పదహారు నెలలు పదిహేడు నెలల కాలంగా? లేదు భోగాపురం విమానాశ్రయం సంబంధించి ఇంకా అనేక అడ్డంకులు ఉన్నాయి, ఇంకా వాళ్ళకి ల్యాండ్ ఎక్విజిషన్ పేమెంట్ రైతులకు రాలేదు, లేదు ఇంకా దానికి ఏదైతే కావాల్సిన అప్రోచ్ రోడ్ రోడ్స్ ఏవైతే ఏ access roads, seed access roads కానీ, ఎయిర్పోర్ట్ యాక్సెస్ రోడ్స్ కానీ, లేదు ఈ మూడు జిల్లాల నుంచి యాక్సెస్ రోడ్స్ కానీ ఏమైనా పనులు మొదలయ్యాయా? టెండర్లు అయితే పిలిచారని విన్నాం, టెండర్లు ఖరారు చేశారని కూడా విన్నాం, కానీ ఎక్కడ పనులు ప్రారంభమైనట్టయితే మా దృష్టికి రాలే. మీరు వాటి మీద దృష్టి పెట్టకుండా మీరు వెళ్తాం విమాన విమానాశ్రయంతో పాటు ఇవన్నీ జరిగితేనే విమానాశ్రయం ప్రారంభోత్సవం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా జిల్లా ప్రజలకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇవేవి జరగకుండా వాళ్ళు ఏమో ప్రారంభోత్సవం చేయరు. కేవలం మీరు వచ్చి ఫోటోలు పెట్టుకుని తొంభై ఒకటి పాయింట్ లేదా తొంభై రేపు వచ్చిన తర్వాత తొంభై ఎనిమిది పాయింట్ అని చెప్పడం కాదు. వారి బాధ్యత. ఎలాంటి వాళ్ళు వాళ్ళు నిర్ణీత సమయంలో వాళ్ళు చేస్తారు, వాళ్ళకి కావాల్సిన పేమెంట్స్ వాళ్ళు ఇస్తారు. ఇదంతా కూడా జరుగుతున్న కార్యక్రమం అంతా కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు రెండు వేల రెండు వందల మూడు ఎకరాల్లో జరుగుతుంది తప్ప రెండు వేల మూడు వందల ఎకరాలు రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు ఏదైతే విమానాశ్రయానికి మేము సేకరించిన భూమి వారికి అందజేసామో ఆ పైన ఎక్కడైనా ఒక యాక్టివిటీ జరుగుతుందా? ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా టేకప్ చేసిందా? ఇంక ఇది కాదని చెప్పి రైతులు భయభ్రాంతులు చేయడానికి ఇంకా మీకు భూసేకరణ కావాలి, మాకు ఏవియేషన్ యూనివర్సిటీ చేస్తారు, లేదా ఇంకోటి చేస్తారు, ఇలాంటివన్నీ ఎందుకు మభ్య పెడతారు? మీరు కేంద్ర మంత్రి, మీకు అనేక అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన ఒక కేంద్ర మంత్రి గారు ఈ జిల్లా ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యులుగా ఉండి ఆరు కేంద్ర మంత్రి అయ్యారు. చూసాం వారిని. ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సంవత్సరం కాలంలో ఐదు సంవత్సరాలు వారు కేంద్ర మంత్రికి వెళ్తే ఏం జరిగిందో ఈ జిల్లా ప్రజలందరూ చూశారు. మరి మీరు యువకుడు, మీకు ఈ ప్రాంతం ఈ ప్రాంతం పట్ల మీరు అనేక సందర్భాల్లో చెప్తా ఉంటారు. మీరు ఆ కార్యక్రమం దృష్టి పెట్టకుండా మీరు వెళ్తూ వెళ్తూ వస్తూ వస్తూ విమానాశ్రయం రివ్యూ చేసి మీరేదో విమానాశ్రయాన్ని మీరేదో ఈ విమానాశ్రయం నూటికి నూరు శాతం చెప్తా ఉంటాం. మీరు ఎన్నైనా అనుకోండి, దాని బాధ్యత జగన్మోహన్ గారి నాయకత్వంలో ఆనాడు రెండు వేల రెండు వందల మూడు ఎకరాలు వారికి అందజేశాం. వారికి కావాల్సిన మౌలిక వసతులు అరేంజ్ చేశాం. ఇరవై మూడు శాతం పనులు చేశాం. ఇది డెవలప్మెంట్. ఇదేదో ఒక ఐదు సంవత్సరాలు ఒక ప్రభుత్వం వస్తే పూర్తి అయిపోతుంది ఏనాడు చెప్పలే. డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. రేపు మరలా మీరు ఇవాళ ప్రారంభించిన ఏమైనా ఉంటే మళ్ళీ గతంలో ఇరవై తొమ్మిదిలో జరిగే కార్యక్రమం తెలుసు, తప్పకుండా అది కొనసాగుతాయి. అంతేకాకుండా దాన్ని ఏదో మీరుగా చేశారన్నట్టుగా ఏదో ఒక చిత్రీకరణ చేసుకొని ఆ కార్యక్రమాలు కదా మీరు చెప్పండి, కొత్తది ఏం తెచ్చారు? మేం చేసిన కార్యక్రమాన్ని కాదు మీరు పదే సార్లు దాన్ని పర్యవేక్షించడం చేయండి. అది మీ బాధ్యత కాదని మేము అనం. మీ కొత్త కూడా చెప్పండి. సుమారు పదహారు పదిహేడు నెలలు అయిపోయింది. కనీసం ఎక్కడైనా ఓ భూసేకరణకైనా మీరు ఏమైనా ఎక్కడైనా ఇగో ఈ ప్రాంతంలో రాబోతుంది, లేదా ఈ ప్రాంతంలో మేము వచ్చి ప్రయత్నాలు చేశాం, ఈ విశాఖ విజయనగరం విశాఖ శ్రీకాకుళం జిల్లాలు వెనుకబడి ఉన్నాయి, ఈ ప్రాంతంలో మేము ఈ కార్యక్రమం చేస్తున్నామని చెప్పండి. కాబట్టి గౌరవ కేంద్ర మంత్రి గారికి మీ ద్వారా చెప్తా ఉన్నాను, దాని మీద దృష్టి పెట్టండి. ఈ ప్రాంత యువత కానీ ఈ ప్రాంత యువత అవకాశాలు మీకు అనేక అవకాశాలు వస్తాయి, దాని మీద దృష్టి పెట్టాలి. అంతేగాని వేరొకరు చేసిన పన్ను వేరొకరు ప్రభుత్వంలో చేసిన పన్ను మీ పనిగా చెప్పుకునే కార్యక్రమాన్ని తగ్గించాలని, మీరు దానికి సంబంధించిన ఇంకా బోల్డ్ పనులు ఉన్నాయి. మీరు రండి విజయనగరం జిల్లా కలెక్టరేట్కి రండి, జిల్లా కలెక్టర్ దగ్గర కూర్చోండి, కూర్చోండి, సమస్యలను చెప్తారు మీకు. ఈ ఆ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఎంతెంత ప్రభుత్వం నుంచి రా రైతులకు రావాల్సిన బకాయిలు ఉన్నాయో చెప్తారు. లేదు ఆ ప్రభుత్వం నుంచి ఏమేమి ఏ ఏ రోడ్లు యాక్సెస్ రోడ్లు ఉన్నాయో ప్రభుత్వం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయో చెప్తారు. రండి మీరు ఇక్కడ రివ్యూ చేయండి, వచ్చి ఇక్కడ జిల్లా అధికారులతో చేయండి, జిల్లా అధికారులు మీ దృష్టికి తీసుకొస్తారు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డబ్బు తీసుకొస్తారు, చెప్తారు. ప్రయత్నం చేయండి, ప్రభుత్వం ద్వారా తెప్పించండి, వాళ్ళని ఆ కార్యక్రమాన్ని చేయండి. తప్పకుండా మీ హయాంలో జరిగితే మీకే వస్తుంది పేరు. ఇప్పటి వరకు మీరే భోగాపురం విమానాశ్రయానికి ఈ నిమిషం వరకు మీరే కార్యక్రమాలు చేయలే, కేవలం ప్రతిపాదనల రూపంలోనే మీవి ఉన్నాయి. కాబట్టి గౌరవ కేంద్ర మంత్రి గారికి మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఈ ప్రాంత యువత కోసం మీకున్న అవకాశాలు, అపారమైన అవకాశాలు, మీకున్న కేంద్ర మంత్రి హోదాలో ఈ ప్రాంతానికి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుతూ, ఇక రెండోది.